అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. ముందుగా ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీను. ఈరోజు ఏకాదశి కదండి. ఈరోజు అయితే అందరూ పేలాల పిండి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. మన పెద్దలు ఏ ఆచారాలు పెట్టినా మన హెల్త్ కోసమే కదండి. ఇలా పేలాల పిండి తినటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. మరి ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పేలాల పిండి కోసం నేను ముందుగానైతే నైటే ఈ జొన్నలను అయితే నానబెట్టేసి మార్నింగ్ తీసి ఎండలో ఆరబెట్టానండి, ఒక కొద్దిగా తడిపోయేంతవరకు. ఇప్పుడు ఇందులో స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టేసి అందులో కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకుంటూ ఇలా మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసేస్తేనండి స్టవ్ని ఇలా పేలాలు అయితే ప్రిపేర్ అయిపోయి ప్రిపేర్ అయిపోతాయండి. చూసారు కదా ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయినాయో. ఒకేసారి మొత్తం జొన్నలు అయితే పొయ్యి మాకండి, మాడిపోతాయి. కొద్ది కొద్దిగా వేసుకుంటే అన్నీ చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ పేలాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని రెండు యాలకులు, పుట్నాల పప్పు అంటారు కదండి, చట్నీ పప్పు అదైతే వేసేసి ఎండు కొబ్బరి వేసేసి మిక్సీ పట్టుకుందామండి. బెల్లం స్టార్టింగ్లోనే వేయకూడదండి, బెల్లం వేస్తే ముద్దగా అయిపోతుంది. ఇవి ఆఖరిగా ఇవన్నీ పొడైపోయాక బెల్లం అయితే ఆఖరిగా వేసుకొని మరి ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి కలిపేసి దేవునికి నైవేద్యంగా పెట్టుకుంటారండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఇప్పుడు లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇందులో కొద్దిగా మనం నెయ్యి యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ లడ్డూల కోసం అయితే నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఇవైతే కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే ఇవన్నీ వేస్తే బాగుంటుంది కదా, లడ్డు చుట్టేటప్పుడు కూడా బాగుంటుంది. అది కాక పిల్లలు మనమే కదా తినేది, అందుకని ఇలాగైతే కలిపాను అనమాట. కొంతమంది అయితే ఉట్టి పేలాల పిండితోటే చేస్తారండి. హెల్దీ కదండి, ఇవన్నీ కలిపితే కొంచెం ఇంకొంచెం ప్రోటీన్స్ అనేవి లభిస్తాయి కదా, అందుకని ఇవైతే కలిపాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి కలుపుకుంటూ మనం సున్నుండలు చుట్టుకుంటాం కదండి, అలాగైతే చుట్టేసుకోవాలండి. నెయ్యి అంతగా ఇష్టపడిన వాళ్ళు అయితేను కొద్దిగా గోరువెచ్చటి పాలు కలుపుకున్నా బాగానే ఉంటుందండి, నిలవ కూడా ఉంటాయి. నెయ్యి వేస్తేను నిలవ అన్నది ఉంటుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఉండకొచ్చే విధంగా అయితే చుట్టేసుకొని ఒక్కొక్క ఒక్కొక్కటి ఇలాగే మొత్తం పిండి మొత్తం ప్రిపేర్ చేసేసుకుందామండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు లడ్డూలు అన్నాయి. ఒకే పిండితోటి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇవన్నీను. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా చేసి పెట్టేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఈ సీజన్లో వచ్చే ప్రతి ఒక్క రోగాల నుండి మనకి విడుదల అన్నది వస్తుంది కదా. చూసారు కదా, లడ్డు అన్నది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇదే పిండితో హల్వా ఎలా చేయాలో చేసి చూపెడతానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బెల్లం అన్నది వేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయండి. బెల్లం కరగాలి కదా, అందుకని వాటర్ అయితే యాడ్ చేశాను. పిండి అయితే ఇప్పుడు వాటర్ మరిగితే చాలండి, పాకం ఏం అవసరం లేదు. ఇందులో పిండి అయితే పోసేయండి. నాకు క్లిప్ మిస్ మిస్ అయిపోయిందండి, అది సారీ అండి. ఇప్పుడు ఈ పిండి కొంచెం దగ్గర పడతా ఉండే విధంగా తిప్పుతూ ఉండాలండి.
తిప్పుతూ ఉండి కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేయండి అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసానండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. అడుగంటుతుంది అన్నప్పుడు నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువగా అవసరం లేదు నెయ్యి రెసిపీకి అయితేను హల్వాకి అయితేను. చక్కగా మొత్తం ఉడికిపోయి దగ్గర అయిపోయింది చూసారు కదా. నెయ్యి వేయటం వల్ల అడుగంటకుండా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకే ఒక్క పేలాల పిండితోటి ఈ రెండు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నా ఛా నా వంటలు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. Thanks for watching. Please subscribe my.